Hi friends, రోజుకు ఒక మంచి మాటలో బుద్ధ చరిత్ర 37వ రోజండి. నిన్నటి రోజుని మాగంధిక అనే ఒక ఆమె బుద్ధుడి మీద ప్రేమ పెంచుకొని తన వైపు ఆకర్షించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేయటం, ఆ తర్వాత బుద్ధుడు అంగీకరించకపోవటంతో ఆ ప్రేమను ద్వేషంగా మార్చుకొని అతన్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాలి, అవమానించాలని చెప్పి ప్రయత్నం చేయటం, ఈ గొడవలు భరించలేక మరి ఆనందుడు వేరే చోటుకి వెళదామంటే అందుకు బుద్ధుడు ఒప్పుకోకపోవటం, అలాగే సారిపుత్రుడిపై కొందరు అభియోగాలు చేయటం, అందుకు మరి భిక్ష సంఘాన్ని సమావేశపరిచి సారిపుత్రను సంజాయిషి అడిగినప్పుడు, మీరు రాహుల్కి 14 సంవత్సరాల క్రితం బోధించినటువంటి ఆ ధర్మాలని నేను ఇప్పటికీ పాటిస్తున్నాను, నాకు ఎవరి మీద ద్వేషం లేదు, అసూయ లేదు, అయిష్టత లేదు అని చెప్పి చెప్పటం, ఆ తర్వాత 12 నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలు భిక్షు సంఘంలో చేరతాం, సన్యాసం తీసుకుంటామని చెప్పి వచ్చినప్పుడు అందుకు అది మంచిది పద్ధతి కాదని చెప్పి వారిని సన్యాసం ఇవ్వకపోవటం, అక్కడి నుంచి కూడా కొన్ని నియమాలు పెట్టడం, గృహస్థులు ఆడవారు కూడా ఇళ్లలో నుండి ఈ అష్టాంగ సూత్రాలను కూడా అనుసరించమని చెప్పటం, ఈ విషయాలను కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఓకే, సమరగిరి పైన అక్కడున్న వనంలో ఉన్న తరుణంలో కొందరు ముఖ్య భిక్షువులను సమావేశపరిచి మహాపురుషుల విముక్తి విధానాల గురించి బుద్ధుడు వివరిస్తున్నాడు. భిక్ష సోదరులారా, మహాత్ములంతా నిర్వాణ పదం చేరిన వారే, జనన మరణాలకు అతీతమైన వారే. వారి నిర్వాణ స్థితికి చేరిన ఉపాయాలను కూడా ఒకసారి వివరంగా వినండి. నిర్వాణ పదానికి 8 మార్గాలు ఉన్నాయి. పూర్వకాలం నుండి మహాత్ములైన వారు బోధించినవి, అనుసరించినవి ఆ సూత్రాలు. 1, ఏ ఒక్క ధర్మం శాశ్వతం కాదు, అన్ని ధర్మాలు అశాశ్వతాలే. చివరకు అన్ని ధర్మాలను వదిలివేయాలంటే వదిలివేయాల్సిందే. అంటే చివరికి శూన్య ధర్మం పైన కాకుండా ధర్మ శూన్యత పైన మనస్సు, భావం లగ్నం చేసి ధారణ చేయాలి. అదే శూన్యతా సాధన.
ఇక రెండవది, అవసరాలు పెరిగిన కొద్దీ ఆశలు కూడా పెరుగుతుంటాయి. కోరికలు పెరిగిన కొద్దీ కష్టాలు బాధలు పెరుగుతుంటాయి. కోరికలు పెరిగితే, బాధలు పెరిగితే జ్ఞానం దూరంగా పారిపోతుంది. జీవితంలో కష్టాలకు బాధలకు కారణం అత్యాశ. ఇక మూడవది, నిరాడంబరంగా కోరికల్ని అవసరాలకు పరిమితం చేస్తూ జీవించటం వల్ల శాంతి ఆనందం లభిస్తాయి, భద్రత కలుగుతుంది. ఇతరులకు సహాయం చేయటం వలన ఆత్మతృప్తి, మనశ్శాంతి కూడా కలుగుతాయి. ఇక 4, సాధనను నిర్లక్ష్యం చేయకూడదు. తీవ్ర సాధన వలనే లక్ష్యాన్ని చేరగలరు. బద్ధకం, సోమరితనం, నిర్లక్ష్యం, విషయ వాంఛలు ప్రగతికి నిరోధకాలు. ఐదవది, జనన మరణాలకు కారణం అజ్ఞానం. ఆత్మ సంస్కారం కలగటమే జ్ఞానం. జ్ఞానాన్ని పెంపొందించుకోవటమే విముక్తికి మార్గం. 6, మనిషి కోపానికి ద్వేషానికి కారణం అహంకారం, స్వార్థం. వాటి వలన ఆలోచనలు ప్రతికూలంగా మారతాయి. 7, జ్ఞాన మార్గంలో పయనిస్తూ ప్రాపంచిక ప్రలోభాలకు లోను కాకూడదు, బంధాలలో చిక్కుపడిపోకూడదు. ఇక 8, మనం ధ్యానం చేసేది మన కోసమే కాదు, ధ్యానం వలన పొందే జ్ఞానం ఇతరులను జ్ఞానం వైపు మళ్లించేది కావాలి. ఈ 8 సూత్రాలు మహాత్ములైన వారందరూ కూడా అనుసరించినవే. కావున మీరు కూడా ఆచరించి ఇతరులకు మార్గదర్శకులు కావాలి అని చెప్పి అక్కడ ఉన్న వారందరికీ జ్ఞానాన్ని తెలియజేయటం జరిగింది. వేణువనానికి తిరిగి చేరేసరికి వక్రాలి అనే భిక్షువు జబ్బు పడ్డాడని తెలిసింది. వెంటనే ఆనందుని వెంటబెట్టుకొని వక్రాలి ఆశ్రమానికి బయలుదేరాడు. వెళ్ళి చూసి పరామర్శించి కొన్ని హితవచనాలు కూడా చెప్పాడు. వక్రాలి, ఇంకా దేనికి విచారించుకు, దేని గురించి ఆలోచించుకు, పవిత్రంగా జీవించావు, మచ్చలేని జీవితం గడిపావు, ఎంతో జ్ఞాని కూడా అయ్యావు. అందుకు వక్రాలి అంటున్నాడు, మహాగురు, మీ దర్శనానికి రాలేని అశక్తుడునయ్యాను, అదే నా విచారం. అందుకు బుద్ధుడు అంటున్నాడు, అంత దూరం శ్రమపడి వచ్చి నా భౌతిక రూపాన్ని చూడటం అంత అవసరమా? నా శరీరం ముఖ్యం కాదు, నా రూపం కూడా ముఖ్యం కాదు, జ్ఞానం ముఖ్యం. నీలో నా భావన కలిగితే నా రూపం కలుగుతుంది. అది నన్ను దర్శించినట్లే కదా. నన్ను చూస్తూ నిత్యం దర్శిస్తూ నీ ధ్యానాన్ని నిర్లక్ష్యం చేస్తే నీ లక్ష్యాన్ని కూడా చేరలేవు. నీకు జనన మరణాలు లేవికను, శాశ్వతత్వాన్ని సంపాదించావు. నీలో ఇంకా ఏమైనా బాధలు మిగిలి ఉంటే వాటిపైన మనసు పెట్టు, అవి కూడా సమసిపోతాయి, నిశ్శేషం అవుతాయి.
బుద్ధుడు ఆనందుడు వెళ్ళిపోయిన తర్వాత వక్రాలి తనను పర్వత ప్రాంతానికి తీసుకెళ్ళమని తన శిష్యుని కోరాడు. నేను నాలుగు గోడల మధ్య చనిపోదలుచుకోలేదు. విశాల వినీల గగనాల క్రింద విశ్రమిస్తాను. అక్కడే నేను నిర్యాణం చెందుతాను అన్నాడు. తర్వాత బుద్ధుడు నలంద విహారానికి వెళ్ళాడు. అక్కడ కొంతకాలం విశ్రాంతి తీసుకున్నాడు. ఒకనాడు భిక్షుల్ని పిలిచి ఇష్టాగోష్ఠి కూడా జరిపి ఇలా అన్నాడు. పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. ఎంత జ్ఞానం పొందిన మహాత్ముడైనా భౌతికంగానే మరణిస్తాడు. మరణానికి ముందు బాధపడక తప్పదు. అయితే ధ్యానులు తక్కువ బాధపడతారు. బాధను బాధగా అనుభవించరు, నిర్లక్ష్యం చేస్తారు. ధ్యానం అంటే ధర్మాన్ని ఆచరించటం, ప్రకృతి ధర్మాన్ని గౌరవించటం. ధ్యానం చేసేవారిని ధ్యానమే రక్షిస్తుంది. ఒక బాణం గుచ్చుకుంటే నొప్పి కలుగుతుంది. అదే తావును మరొక బాణం గుచ్చుకుంటే నొప్పి పదింతలవుతుంది. అక్కడే మరొక బాణం తగిలితే నొప్పి 1000 రెట్లు పెరుగుతుంది. అలాగే అజ్ఞానం అన్నది రెండవ మూడవ బాణం దెబ్బలాంటి. జ్ఞాని శారీరకమైన బాధను శరీరానికి అన్వయిస్తూ మనసును శాంతింప చేసుకుంటాడు. భయపడడు, బాధపడడు, అయ్యో అనడు. సదవగాహన ఏర్పడితే అనారోగ్యం, వార్ధక్యం, మృత్యువు కూడా బాధించవు. అంతగా బాధ అనుభవించాల్సి వస్తే ఈ బాధ నేను కాను, నేను బాధ కాను, కనుక బాధ నన్ను బాధించదు అనుకుంటాడు. శరీరం గురించి, బాధల గురించి ఆలోచన ఎలాంటిదంటే ప్రమిదలోని నూనె ఒత్తి లాంటిది. మరి ఒకసారి భిక్షులు ఆనందుని అర్థించారు. ఏమనంటే బుద్ధునితో ధర్మచర్చ చేయమని. ఎవరికీ బుద్ధుని సూటిగా ప్రశ్నించే ధైర్యం లేదు. ఆనందుడు బుద్ధుడికి కావలసిన వాడని సన్నిహితుడని అందరికీ తెలుసు. ఆనందుడు అడిగితే ఆయన కాదనడు. ఏదడిగినా బుద్ధుడు మౌనం వహిస్తాడని ప్రతీతి. సరేనని ఆనందుడు ఓ రోజు అందరినీ బుద్ధుడి వద్ద తీసుకెళ్ళాడు. ఆచార్య, లోకం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి అని ఆనందుడు అడిగాడు. అలాంటి ధర్మ సందేహాలు బుద్ధుడు లెక్క చేయడు. అనవసర చర్చని తోసేస్తాడు. ఆనందుడు అడగటంలో ఏదో ఆంతర్యం ఉండి ఉంటుంది. అప్పుడు బుద్ధుడు, చూడు ఆనంద, లోకం అంటే అనేక ధాతువుల కలయిక, అణువుల సమాహారం. అవి కలిసి రూపొంది పరిణామం చెంది పరిణామంలో మార్పులకు లోనై నశిస్తుంటాయి.
అన్ని ధర్మాలు, ఇంద్రియాలు, అభిరుచులు, అనుభూతులు, చేతనలు అలా పరిణామం చెందుతూ నశిస్తుంటాయి. ఏవీ శాశ్వతంగా ఉండవు. ప్రతి క్షణం పరిణామం చెందాల్సిందే. సూక్ష్మంగా చెప్పుకోవాలంటే మార్పు చెందుతూ నశించేదే లోకం అనుకోవాలి. ఆచార్య, మీరు అనేక సందర్భాల్లో చెప్తుంటారే అన్ని ధర్మాలు శూన్యాలేననేవి. శూన్యం అంటే ఏమిటి గురుదేవా? శూన్యం అనటంలో నా అభిప్రాయం వేటికి మనుగడ లేదని ఆనంద. శాశ్వతంగా నిలబడవై, శాశ్వతంగా నిలబడనవి మనం చెప్పుకునే 18 ప్రక్రియల్లో దేనికి స్థిరత్వం లేదని. అంటే ధర్మాలు సైతం శూన్యాలేనంటారా? నీవు శూన్యం పైన భావం చేయి, శూన్య భావనపై ధారణ చేయి, తెలుస్తుంది అప్పుడు నీకు. ధ్యానంలో శూన్యం బరువు తెలుస్తుంది, శూన్యత విలువ కూడా తెలుస్తుంది. జనన మరణాలు దాటిపోవటానికి శూన్య ధాన్యం ఇచ్చిన సాధన లేదు. ఆనందుడు అంటున్నాడు, గురుదేవా, ఇప్పుడు ఈ మందిరం ధ్యానులతో నిండి ఉంది, మరి దీన్ని పూర్ణం అనవచ్చు కదా? అందుకు బుద్ధుడు, నిండి ఉండటం పూర్ణత్వం అయితే శూన్యంలో నిండి ఉండటం పూర్ణత్వమే. వీళ్ళంతా ధ్యానంలో మైమర్చిపోయినారనుకుందాం, వారికి ప్రపంచ ధ్యాస లేదు కనుక వారికి తాము శూన్యమే, ప్రపంచము శూన్యమే, ఈ మందిరము శూన్యమే. అన్ని ధర్మాలు నశించేవి అనటంలో అన్నీ మార్పు చెందేవి అని కూడా అర్థం. చివరకు ఏమీ మిగలు. అది శూన్యం అంటే ఆత్మ సైతం మిగలని స్థితి. గురుదేవ, కొందరు బ్రాహ్మణులు అన్యమతస్థులు బుద్ధునిది శూన్యవాదం అని ప్రచారం చేస్తున్నారు. జీవనవాదానికి భిన్నమైంది శూన్యవాదం, అస్తిత్వానికి భిన్నమైంది నాస్తికవాదం కాదంటారా? ధర్మాల శూన్యం అంటే అందరికీ కోపం వస్తుంది కదా. అందుకు బుద్ధుడు అంటున్నాడు, ఈ విషయంలో పండితులే కాదు ఆనంద, యావత్ ప్రపంచం నన్ను అపార్థం చేసుకుంటుంది. అన్నీ శూన్యం అని నేను ఎప్పుడు చెప్పలా. జీవితాన్ని త్రోసిపుచ్చలేం. అస్తిత్వాన్ని ఆమోదించేవారు నాస్తికాన్ని ఆమోదిస్తారు, పూర్ణత్వాన్ని ఆమోదించేవారే శూన్యాన్ని ఆమోదిస్తారు. అస్తిత్వం ఎప్పటికీ శూన్యం కాదు, కానీ చివరికి మిగిలేది మాత్రం శూన్యం. అంటే అస్తిత్వం శూన్యం కాదు, శూన్యతా భావన. ఒక విధంగా చూస్తే అన్నింటి స్వభావంలోనూ శూన్యం ఉన్నట్లే. మరొక విధంగా విశ్లేషిస్తే అన్నీ భ్రమలనిపిస్తాయి. భ్రమవాదంలోకి వెళితే కానీ సత్యం గోచరించదు.
ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasasarovaram. Thank you.